అల్లం పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఆవాలు, మెంతులు కొంచెం వేయించేసుకున్నాను, కారం తగినంత, నెక్స్ట్ ఉప్పు కొంచెం తగ్గించుకుని చింతపండు, నేను చింతపండు పేస్ట్ అయితే మాత్రం వేసుకున్నాను. ఈసారి ఎప్పుడు వెయ్యను, ఈసారి మాత్రమే వేసాను అనమాట. కొంచెం అల్లం మాత్రం బరకగా ఆడేసుకున్నానండి. బెల్లం కూడా కొంచెం పావు కేజీకి కొంచెం తక్కువ అనమాట. అయితే నేను ఈ తురుము బరకగా ఆడుకున్నాను కదా, అల్లం ముందర బెల్లం కొంచెం పాకం రానిచ్చేసాను, కరగదు కాబట్టి. ఇలా కొంచెం వాటర్ వేసి కరగబెట్టేస్తే సరిపోతుంది అనమాట. అప్పుడు ఇవి వేసేసుకుందాం. అల్లం పేస్ట్, అల్లం పౌడర్లా ఆడుకున్నది, చింతపండు పేస్టు లిక్విడ్ చేసేసుకున్నది ఇలా వేసేసుకుని ఒక 15-20 మినిట్స్ వరకు నేను అలాగా కలుపుతూ ఉన్నానండి. ఎందుకంటే కొంచెం పచ్చి ఏమైనా ఉన్నా కూడా పోతుంది. ఆ తర్వాత కొంచెం కారం, ఆవాలు, మెంతులు వేయించుకుని కొంచెం ఆవాలు ఎక్కువ వేసుకుంటాను నేను, గ్రేవీకి చాలా బాగుంటుంది. వేయించేసుకుని ఉప్పు కొంచెం తగ్గించి వేసేసుకుని ఆయిల్ అనేది కూడా నేను వేయలేదు ఈ పచ్చడిలోను, ఈ బెల్లం పాకం సరిపోతుంది. ఇది ఎన్ని రోజులైనా సరే మీకు ఉంటుందండి పచ్చడి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మాత్రం చూడక్కర్లేదు, ఇంకా అలా టేస్ట్ సూపర్ ఉంటుంది. కారం అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఎండలో పెట్టక్కర్లేకుండా ఇన్స్టెంట్గా అయిపోయే అల్లం పచ్చడి అన్నమాట.